3, 18, 19 వార్డులలో నెలకొన్న విద్యుత్ సమస్య పరిష్కారానికి 62 లక్షలతో మంజూరైన పనులు ప్రారంభించాలని మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ కోరారు. ఈ మేరకు కాలనీవాసులతో కలిసి విద్యుత్ ఎస్సీకి వినతిపత్రం అందజేశారు. నల్గొండ పట్టణంలోని పానగల్లు రోడ్డులో గల 3, 18, 19 వార్డులలో విద్యుత్ సమస్య పరిష్కారం కోసం రాజ్యసభ నిధుల ద్వారా 42 లక్షలు, 19వ వార్డుకు ప్రత్యేకంగా స్పెషల్ ఫీడర్ ఏర్పాటుకు 20 లక్షలు మంజూరు కావడం జరిగిందని, ఈ నిధులతో నందీశ్వర్ కాలనీ, శ్రీరామ్ నగర్, శ్రీనగర్ కాలనీ పనులు చేపట్టేందుకు 12 ఎస్టిమేషన్ల ద్వారా వెంటనే కాంట్రాక్టర్లకు పనులు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళవారం విద్యుత్ ఎస్సీకి ఆయా వార్డుల ప్రజలతో కలిసి మాజీ కౌన్సిలర్ కొండూరు సత్యనారాయణ వినతిపత్రం అందజేశారు. విద్యుత్ శాఖ నుండి కాంట్రాక్టర్ల ద్వారా పనులు చేపట్టేందుకు కరెంటు పోల్స్, వైర్ ఇన్సులేటర్ తదితర మెటీరియల్స్ ను ఇప్పించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో 3, 18, 19 వార్డుల టీఆర్ఎస్ పార్టీ నాయకులు పేర్ల అశోక్, మాండ్ర వెంకన్న, మల్లేష్, మేడి నరసింహ, కట్టకుంట్ల పెద్దులు, అమ్మటి శివ, ముషం దశరథ, నిమ్మనకోటి శ్రీను, పెరిక యాదయ్య, అబ్రార్, మంద శివయ్య, భుక్యా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాల నుండి మరి 3, 18, 19 వార్డుల్లో ఉన్నటువంటి విద్యుత్ సమస్య పరిష్కారం కోసం అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చి ఎస్సీ కానించి హైదరాబాద్ సిఎండి, సీజీఎం గారికి కలిసి తిరిగిన ఫలితంగా మరి శ్రీనగర్ కాలనీ 19వ వార్డు స్పెషల్ ఫీడర్ కోసం 20 లక్షలు, 3, 18, 19 వార్డులో ఉన్నటువంటి లో వోల్టేజ్ సమస్య 3 ఫేస్ వైర్ లాగటం, అట్లాగే ఇంటర్మీడియట్ పోల్స్ వేయటం, లో వోల్టేజ్ సమస్య పరిష్కారం కోసం అదనపు ట్రాన్స్ఫార్మర్లు వేయటం, వీటి అన్నిటి కోసం 62 లక్షల రూపాయలు మరి మంజూరు చేయించడం జరిగింది. మరి మంజూరైనటువంటి పనుల్ని మరి సుమారు 12, ఇటు 3, 18, 19 కలిపి 12 ఎస్టిమేషన్లు వేశారు. మరి ఆ పనులను వెంటనే మరి కాంట్రాక్టర్ల ద్వారా చేపట్టే విధంగా చర్యలు తీసుకోమని ఈరోజు నల్గొండ ఎస్సీ గారిని కలవటం జరిగింది. ఎస్సీ గారు సానుకూలంగా స్పందించి మరి వెంటనే ఈ పనులు ప్రారంభిస్తామని వచ్చినటువంటి ప్రతినిధి బృందానికి హామీ ఇవ్వటం జరిగింది. మరి అలా నల్లగొండ పట్టణంలో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో గతంలో మరి దత్తత తీసుకున్న సందర్భంలో నల్లగొండ పట్టణంలో జరుగుతున్నటువంటి సీసీ రోడ్లే కానీ, మురికి కాలువలే కానీ, అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి కరెంట్ పనులు కూడా మరి బీఆర్ఎస్ నాయకత్వంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నల్లగొండ పట్టణంలో ప్రజలతో పాటు 3, 18, 19 వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతూ మరి ఈ పనులని వెంటనే ప్రారంభించి ఈ 3 వార్డులో ఉన్నటువంటి విద్యుత్ సమస్య పరిష్కారాన్ని కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.